తెలంగాణ పర్యటనలో ఉన్న cm chandrababu కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్టీఆర్ భవన్లో ఆయన టీడీపీ ముఖ్య నాయకులతో సమావేశమై కీలక విషయాలు చర్చించారు. తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకురావాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణలో గతంలో టీడీపీ బలంగా ఉండేదన్నారు. త్వరలోనే తెలంగాణలో కూడా టీడీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో పుట్టిందని గుర్తు చేశారు. తెలుగు జాతి కోసమే ఆనాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టారన్నారు. రాష్ట్ర విభజన తర్వాత ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిని పెట్టలేదని, త్వరలోనే పార్టీ బలోపేతంపై కీలక నిర్ణయాలు తీసుకుంటానని చెప్పారు. ఇక నుంచి ప్రతి నెల రెండో శనివారం, ఆదివారం తెలంగాణలో ఉండనున్నట్టు తెలిపారు. త్వరలో గ్రామస్థాయి నుంచి పార్టీని నిర్మిస్తామన్నారు. తెలంగాణలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా పార్టీలో యువకులకు, బీసీలకు పెద్దపీట వేస్తామని అన్నారు. త్వరలోనే పార్టీ అధ్యక్షుడి ఎన్నిక ఉంటుందన్నారు. తెలంగాణలో టీడీపీ బాధ్యతలు నారా లోకేష్కు అప్పగిస్తారా లేదా nara brahmani ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారనే ప్రశ్నకు చంద్రబాబు బదులిచ్చారు. వారి ఆలోచన విధానాలు చాలా ఫాస్ట్గా ఉన్నాయన్నారు. అంత ఫాస్ట్ తాము ఆలోచించడం లేదన్నారు. తెలుగు జాతి బాగుండాలని కోరుకునే వ్యక్తిని తానన్నారు. అయితే కోడలికి చంద్రబాబు టీడీపీ బాధ్యతలు కట్టబెడతారనే జోరుగా చర్చ నడుస్తోంది.